Vedanta Vignanamu పాఠము నాలుగు. ఇప్పుడు మనము అరిషడ్ వర్గాల గురించి కాస్త విపులంగా తెలుసుకుందాం. అరిషడ్ వర్గాలలో మొదటిది కామం. ఇందు ఇందు ఉదహరించిన కామం గురించి ఇంకా విపులంగా తెలుసుకోవాలి. కామం అంటే సాధారణ అర్థంలో కోరిక అనియు, ముఖ్యంగా స్త్రీకి పురుషుని యందు, పురుషునికి స్త్రీ యందు కలుగు లైంగిక ప్రవృత్తి అనియు అనుకుంటుంటాం అందరం. అలా కాదు. ఈ అహంకార భాగంలో చెప్పబడిన కామము అనుదానికి ప్రత్యేక అర్థం కలదు. కామము అనగా అప్రాప్త విషయమందు కలుగు ఉత్కంఠ, అంటే తనకు లభించని విషయమును పొందవలెను అనేది తీక్ష్ణమైన కోరిక, అనగా పరసంపదను కాంక్షించుట, ఇతర స్త్రీ కనక వస్తు వాహనాదులను తనవి చేసుకొనవలెననే ఉత్కంఠ, తృష్ణ. అందువలనే అది దుస్సాధ్యము. దుస్సాధ్యాన్ని సాధ్యం చేసుకోవాలనే ఉత్కంఠ. ఆ కోరిక తీరనిచో కోపము, సమ్మోహము, స్మృతి విభ్రమము, బుద్ధినాశము, పూర్తి పతనము వరుసగా సంభవించాయి సంభవిస్తాయి. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు న సజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధాభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి గీతాచార్యులు అన్నారు. ఇది ఇచ్చ చెప్పబడిన ఇది ఇచ్చ చెప్పబడిన కామం. అప్రాప్తమైన మోక్షం విషయంలో కూడా దాన్ని పొందాలంటే ఇంత తీక్ష్ణమైన కోరిక, ఈ ఉత్కంఠ ఉంటేనే కానీ పొందజాలరు. కావునే కామి కాని మోక్షము మోక్షగామి కాడు అని సూక్తుంది. ఈ పదము కామము తనకు ప్రాప్తమై ఉన్న స్త్రీ కనక వస్తువాహనమునకు వర్తింపదు. అంటే తనకు ప్రాప్తమైన దానికి వర్తింపదు. తన స్త్రీ అనే భార్య ఎందలి అనురక్తి కామము కలిగిండుట. ఇక్కడ కామము, ఇక్కడున్న కామం ఏంటంటే ధర్మార్థ కామ మోక్షములకు సంబంధించిన చతుర్విధ పురుషార్థములోని కామం అన్నమాట. ధర్మాచరణము, ధర్మబద్ధమైన అర్థమును గడియుట, ధర్మబద్ధమైన కామము అంటే తన భార్య ఎందలి కోరిక పొందు, తదుపరి మోక్షము. వీటి సాధన చతుర్విధ పురుషార్థ సిద్ధి. ఇది శాస్త్ర సమ్మితము. కనుక అరిషడ్వర్గములలోను ఉద ఉదయింపబడిన ఉదహరింపబడిన కామము అంటే అప్రాప్త విషయమును పొందవలెనడి ఉత్కంఠ, ఆ తీక్ష్ణమైన కోరిక. ఇది చాలా ప్రమాదకరమైనది. ధర్మబద్ధమైన కామము అరిషడ్వర్గములోని కామము కిందకి రాదు. అసలు కోరిక లేనిచో ఈ సృష్టి అంతయు స్తంభించిపోతుంది, స్థాణువైపోతుంది. కోరిక లేనిచో చైతన్యమే లేదు. పరమాత్మ కూడా తరకామయత అహం బహుభ్యాం ప్రజాయతేతి అని సృష్టిని చేయవలనడి కా కోరిక పరమాత్మకు కూడా కలదు. ఆ కృష్ణ పరమాత్మకు ధర్మాన్ని రక్షించాలి, అధర్మాన్ని శిక్షించాలి అనే కోరిక లేదా? అందుకోసమే కదా ఆ మహావిష్ణువు అవతారాలు ఎత్తింది. అంటే ధర్మాచరణ సంబంధమైన కోరిక అట్టి కామం కిందకు రాదనే అర్థము. నెక్స్ట్ తరువాతది క్రోధము. అహంకారమునకు చెందిన ఇది రెండవ శత్రువు. దీని వలన ఆలోచనా శక్తి నశించుతుంది, పశు ప్రవృత్తి పెరుగుతుంది, యుక్తాయుక్త విచక్షణా జ్ఞానము నశించుతుంది. కోపమునకు ఘనత కొంచెమైపోవును అంటారు. కామక్రోధములు జంట మిత్రులు, రజోగుణము నుండి పుట్టినవి. కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవ అంటారు గీతాచార్యుడు. మూడవది లోభము, అంటే సెల్ఫిష్నెస్, స్వార్థ చింతనము. తన సుఖము తరువాతనే పరసుఖము సంగతి ఆలోచించటం. స్వంత లాభము కొరకు పరులకు హాని కలిగినను విచారింప పనిలేదు. ఇది కూడా రజోగుణం నుండి పుట్టినది. నాలుగవది మోహము. సామాన్యార్థములో ప్రేమ, తాత్కాలిక భౌతిక సుఖానుభూతి. ఆ అనుభూతి కలిగిన మరుక్షణంలో ఆ విషయాన్ని మర్చిపోవచ్చు. చూడగానే మోహపరవశమయ్యే జంట తర్వాత విడిపోవుటకు ఎక్కువ అవకాశం కలదు. మోహమనగా విపరీత జ్ఞానము లేక భ్రమ, భ్రాంతి అనుట సరియైన అర్థము. ఉన్నదాని ఉన్నట్లుగా కాక మరి ఒక దానిగా భావించడము విపరీత జ్ఞానము. ఉదాహరణ, తాడు తాడుగా చూడక పాముగా భ్రమించుట, ఇది విపరీత జ్ఞానము. అనగా సరియైన వస్తు తత్వజ్ఞానం లేకపోవటము. తరువాతి మదము, తన గల బల సంపదలకు గర్వించి ఇతరులను లెక్క చేయక సంచరించుట, గర్వాంధకారములో మంచి చెడులను గమనించలేకపోవుట. తరువాతది మాత్సర్యము, ఈర్ష్యద్వేషములు, ఇతరుల గొప్పదనాన్ని చూసి అసూయపడుట. మోహ మద మాత్సర్యములు తమోగుణ సంభ సముద్భవాలు. స్వస్తి.